మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమాల్ని క్రమంగా చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు ఈరోజు ఏషియా గ్రంథంలో ఏషియా ప్రవచించిన ప్రవచనంలో ఒక చక్కటి మాట ఏసుక్రీస్తుని గురించి ఆయన ఆశ్చర్యకరుడు అన్నాడు మరి ఆయన ఎలా ఆశ్చర్యకరుడో ఆయన ఆశ్చర్యకరుడైతే మనకు ఒరిగేది ఏమిటో ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడు వినబోతున్నారు ఏసుని గురించి అనేక మంది విన్నారు ఆశ్చర్యపడ్డారు యేసు క్రీస్తు తల్లి తండ్రి కూడా యోసేపు మరియలు కూడా ఆశ్చర్యపడ్డారు ఎందుకని మనించండి ప్రభువును గూర్చి గురించి విన్నవారందరూ ఆశ్చర్యపడడములో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి ఇప్పుడు మనల్ని గురించి మన విషయం విన్నవాళ్ళు మనల గురించి అసహ్యించుకుంటున్నారా మనల గురించి ఆశ్చర్యపడుతున్నారా ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే యేసు ప్రభు పిల్లలమై ఉన్నటువంటి మనం ఏసుని నమ్మాము అని చెప్తున్న మనం ఆయన గురించి విన్నప్పుడు ఆశ్చర్యపడ్డప్పుడు ఆయన పిల్లలను గురించి కూడా విని ఆశ్చర్యపడాలి మనల్ని గురించి ఆశ్చర్యపడకుండా అసహించుకుంటున్నారంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి ఏసేను గురించి విన్నవాళ్ళు ఆశ్చర్యపడ్డారంటే ఆయనలో ఉన్నటువంటి గుణగణాలు ఏమిటి ఏసు ప్రభుకి అప్పుడు సరిగ్గా పన్నెండు సంవత్సరాల వయస్సు నజరేతు నుండి ఎరుసోలేమికి పండక్కి వచ్చారు పండుగని ఆచరించారు ఆ పండుగ అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఒక దిన ప్రయాణం వెళ్ళిపోయిన తరువాత యేసుక్రీస్తు క్రీస్తు వాళ్ళతో లేడు చాలామంది ఈ రోజుల్లో వాళ్ళతో యేసు ప్రభు ఉన్నాడని వాళ్ళు అనుకుంటున్నారు కానీ వాళ్ళతో లేడనే సంగతి వాళ్ళకి ఇంకా తెలియలా మొత్తం మీద వెతికి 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 మూడవ రోజుకి ఎరుసలేములో వెళ్ళి చేరారు యేసుక్రీస్తు ఎక్కడ ఉంటాడు ఎక్కడ కూర్చుంటాడు ఆయన పద్ధతులు ఏమిటి అని మరి గారికి యోసఫ్ గారికి కూడా పెద్దగా తెలిసినట్లేదు లేకపోతే ఒకరోజు ప్రయాణం అయిన తర్వాత యేసు ప్రభువుని లేడని తెలుసుకున్న తరువాత వెంటనే ఎరుషులో వెళ్ళుండేవాళ్ళు అలా వెళ్లకుండా అక్కడక్కడే అక్కడక్కడే వాళ్ళ కులస్తుల మధ్యలోనే వాళ్ళ మతస్తుల మధ్యలోనే ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ ఎత్తుకుంటున్నారు కొంతమంది పెళ్ళిళ్ళ కార్యాలు మాకు చెప్తుంటారు ఏమండి మా అమ్మాయికి ఒక సంబంధం చూడండి మా అబ్బాయికి ఒక సంబంధం చూడండి అని చెప్తుంటారు మేము సరైన అంటాం ప్రార్థన చేస్తుంటాం మాకేదైనా ఎవరైనా చెప్పుంటే అవి కూడా కొన్నిసార్లు చెప్తాం కానీ ఆ తల్లిదండ్రులు మాతో చెప్పేటప్పుడు ఒక మాట చెప్తారు మా కులస్తుల్ని చూడండి వీళ్ళు అసలు యేసు ప్రభు నమ్మారా లేదా యస్సు క్రీస్తులో కులం లేదు ఏసు నమ్మిన వాళ్ళల్లో కుల గజ్జి ఆ కులాపేక్ష కనబడకూడదు కనబడితే ఏసైని ఇంకా ఎరగలేదు అని అర్థం వాళ్ళల్లోనే వాళ్ళ వాళ్ళలోనే వాళ్ళ వాళ్ళలోనే వెతికి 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 చివరికి ప్రభుని ఇలాగ ఒక దేవాలయంలోకి వచ్చి కనుగొన్నారు ఎక్కడున్నాడు తెలిసే ప్రభువు చిన్నోడు పన్నెండేళ్ల వయసు అక్కడ ధర్మశాస్త్రోపదేశకులు అక్కడ యాజకులు పరిసయులు బైబిల్ విషయంలో ఆరితేరిని వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ఉంటే వాళ్ళ మధ్యలో పోయి కూర్చొని ఉన్నాడు చెవల ప్రభు జకులు ధర్మశాస్త్రోపదేశకుల మధ్యలో కూర్చుండి ఉండడం తల్లిదండ్రులు చూసి ఆశ్చర్యపడ్డారు ఇది ఇంతంత పెద్దవాళ్ళ మధ్యలో దేవుని వాక్యంలో ఆరితేరిన వాళ్ళ మధ్యలో ఈ పన్నెండేళ్ల వయసులో ఈ చిన్న కుర్రోడేళ్ళు కూర్చోవడమేంటి కానీ ఏసు క్రీస్తు సర్వస్వతంత్రం ఉన్నప్పటికీ ఇటు గోలికేలన్నా ఆడుకోవచ్చు అటు మురి పోయి స్నానాలన్నా చేసి రావచ్చు అటు కురతో కలిసి అటు ఇటు తిరిగితనన్నా ఉండవచ్చు ఏదైనా చేయొచ్చు కానీ ఆ సర్వ స్వతంత్రాన్ని ఉపయోగించుకోకుండా ఈ సమయాన్ని నేను దేవుని సన్నిధిలో దేవుని ఆలయములో దేవుని బిడ్డల మధ్యలోకి వెళ్ళి కూర్చుంటాను అనే ఒక నిర్ణయం తల్లిదండ్రులు చూసినప్పుడు ఆశ్చర్యపడ్డ బాబు మేము నిన్ను వెతుకుతున్నాం ఎక్కడొచ్చి కూర్చున్నావా అని అడిగితే అమ్మా నేను నా తండ్రి పనుల మీద ఉండాలని నీకు తెలియదా అమ్మా నా తండ్రి పనుల మీద ఉండాలనే వచ్చాను అని ప్రారంభించిన ఏసయ్య ఆ పనులన్నీ చేసి ముగించాను సమర్థమైనవి అని చెప్పి తన ప్రాణాన్ని చేశాను ఎస్ఐ ప్రారంభ దశని చూసిన తల్లిదండ్రులు ఏస్ఐను గురించి విని ప్రవచనాలు ఏసయ్య క్రియల గురించి వినటువంటి సాక్ష్యాలు ప్రతి ఒక్కరికి ఆశ్చర్యాన్ని కలుగు మనకు విశ్వాసులకు తండ్రి అని అబ్రహాంని గురించి చదువుతాం ఆయన ఒక మిట్ట మధ్యాహ్నం ఎక్కడ కూర్చున్నాడంటే తన గుడారము గుమ్మం దగ్గర కూర్చొని ఉన్నాడు ఎందుకో తెలుసా ఏ అపవిత్రత లోపలకు పోనివ్వకుండా తన కుటుంబానికి ప్రార్థన పూర్వకంగా కాపలా కాస్తున్నాడు అదే పంతొమ్మిది అధ్యాయ మొదటి వాక్యం చదివినట్లయితే వాళ్ళ అన్నయ్య కొడుకు ఆయన ఎక్కడ కూర్చున్నాడో తెలుసా పంచాయతీలు చేసే ఆ చెట్టు కింద అక్కడ కూర్చొని ఉన్నాడు మనోడు లోతు గవిని దగ్గర కూర్చున్నాడు ఎబ్రహాం సింధూర వృక్ష వడములో తన గుడారపు వాకిడి దగ్గర కూర్చున్నాడు మన ఏసె ఎక్కడ కూర్చున్నాడో తెలుసా పరిశుద్ధులా మధ్యలో కూర్చొని ఇప్పుడు మీరు ఎక్కడున్నారో తెలుసా ఆమె మీరు ఇప్పుడు ఎక్కడున్నారు దేవుని ఆలయములో ఉన్నారు మీరు ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారు రక్షణ పొందిన దేవుని బిడల మధ్యలో కూర్చొని ఉన్నారు దేవుడు నిన్ను పరిశుద్ధుల సహవాసంలో దేవుని మందిరములో దేవుని వాక్యం చెప్పబడే ఆ చోటికి తీసుకుని వచ్చి కూర్చోబెట్టాడు అప్పుడు మనల్ని చూసిన ప్రజలు ఇప్పుడు ఏం చేస్తారంటే ఆశ్చర్యపడతారు అరే పగలంతా పని చేసి వచ్చాడు రాత్రి అంతా ప్రార్థన అంట అక్కడ మన తెల్లవారితే డ్యూటీకి వెళ్ళాలా ఇవి ఏమిటి భక్తి ఏమిటి ప్రార్థనలు ఏమిటి వాళ్ళకి ఒరేయ్ మనవాదిరి కాదు వాళ్ళు మనవాదిరి కాదు ఉపవాస ప్రార్థన అని చెప్పి ఉపమా తినేవాళ్ళు కాదు వాళ్ళు వాళ్ళు ఉపవాస ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన గనుక నా ప్రియమైన సహోదరులారా యథార్థత పవిత్రత అనేది మన జీవితాలలో అన్యులు విగ్రహారాధికులు ఎదురుచూస్తారు అప్పుడు నీ నడక నీ పడక నీ ప్రవర్తన నీ నోటి మాట అవన్నీ వాళ్ళు ఒకసారి గుర్తుపడుతూ ఉంటారు ఆ మాటలు గుర్తించిన వ్యక్తులు నిన్ను చూసి ఏ మనలాగా వాళ్ళు అని అనకూడదు ఒక ప్రత్యేకమైనటువంటి దేవునిని నమ్మిన వ్యక్తులు ఆమె ఆమె యేసు క్రీస్తును కూర్చున్నటువంటి విన్న వాళ్ళు అంతా ఆశ్చర్యపడిపోయారు యేసు క్రీస్తు కూర్చున్న చోటుని చూసినటువంటి తల్లిదండ్రులు ఆశ్చర్యపడిపోయారు ఏమిటిది ఈ వయసులో ఇక్కడ కూర్చోటం ఏమిటి ఈ వయసులో పవిత్రంగా బ్రతకడం ఈ వయసులో విచ్చలవిడిగా తిరగకపోవడం ఏంటి ఈ వయసులో లోకంలో ఉన్న అన్ని అన్ని శోకులు అన్నీ సుఖాలు అనుభవించకపోవటం ఏమిటి ఆ స్టాండ్లో కూర్చొని ఉన్న నేను ఒక రోజున బస్సులు వస్తున్నాయి ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు నేను ఎక్కిపోయేసరికి ఎవరు అవహర్తో వస్తున్నారు నేను మళ్ళా మళ్ళా ఉసుగురు మంట వచ్చాడు కూర్చుంటున్నాను ఈ సంగతి అక్కడ ఒక ఆంక్ష వస్తుంది ఏదో అమ్ముకుంటాను తిన్నగా నా దగ్గరకు వచ్చి ఏం బాబు నాకు ఎంత వయసు ఇరవై ఏం బాబు నువ్వు ఏ సుప్రభు బిడ్డవా అని అడుగుతుంది నేనేమైనా స్టిక్కర్ కనిపించుకున్నానా అప్పుడు చేతిలో బైబుల్ కూడా లేదు బ్యాగులో ఉంది నేను అక్కడికి ఎవరు ఎవరికి వాక్యం కూడా చెప్పలేదు నేను ఈ వైట్ తెల్ల డ్రస్ వేసుకొని అదో రకమైన భక్తి వేసి వేసుకున్నానా అది కాదు ఆమె ఒక అరగంట నుంచి నన్ను కనిపెట్టినట్టున్నాడు ఒక్కొక్కరు తగలుతుంటే నాకు మన కష్టపొలలు తగిలినట్టున్నాయి నేను కూడా దబాయించి బస్సు ఎక్కుంటే నన్ను పట్టించుకునేది కాదు ఆమె కానీ వాళ్ళు ఎక్కడెళ్ళి పోన్లే తర్వాత పోదాము ఎందుకు వచ్చిన వాడలే ఈ గుంపుతో ఈ కంపుతో ఎందుకు మనకు అనవసరమని పక్కన కూర్చుంటే అది చూసి చూసి అయ్యా నువ్వు దేవుని పెళ్ళవా అని అడుగుతుంది నాకు ఎంత సంతోషం అనిపించిందంటే ఏ నేను చెప్పకుండానే స్టిక్కర్ కనిపించుకోకుండానే జిబ్బేయకుండానే మళ్ళా కవర్ అయ్యకుండానే ఇన్ని ఏమీ చేయకుండానే దేవుని బిడ్డనే ఆమె అడుగుతుందంటే ఎలా గుర్తుపట్టావమ్మా మీరు అంటే ఆ నన్ను నుంచి వస్తున్నాండి వస్తున్నావు కూర్చుంటున్నావు బస్సు వచ్చినప్పుడు లేచిపోతున్నావు మళ్ళీ ఎక్కలేక మళ్ళీ ఎడుచు కూర్చుంటున్నాం ఎవరిని తోసుకున్నట్టు కానీ ఎవరిని గొడవ చేసినట్టు కానీ ఎవరిని అన్నట్టుగా ఏమీ లేదు కాకుండా కూర్చున్నాం ఏంటంటే అది యేసు ప్రభు పెట్టేవాళ్ళు మిమ్మల్ని చూసిన వాళ్ళు వీళ్ళు ప్రభు ప్రార్థనకు వచ్చిన వాళ్ళు అని అనాలి మిమ్మల్ని చూసిన వాళ్ళు వీళ్ళు నమ్ముకున్న వాళ్ళు అని అనాలి మీరు కూర్చోవడం అయినా మీరు నిలబడటం అయినా మీరు మాట్లాడే చోటైనా ప్రతిదీ దైవభక్తికి సంబంధించిన లాగా సినిమాలు సినిమాలతో తిరిగే వాళ్ళలాగా విడిగా బ్రతికే వాళ్ళలాగా మీరు ఉండకూడదు కారణం ఏసైని అనుసరించిన వాళ్ళం ఏసఐని ధ్యానించే వాళ్ళం ఏసై శ్రమలో పాలు బాధస్తులం ఏసై మరణించి పునరుద్ధారణ కనుక ఆ పునరుద్ధాన శక్తితో బ్రతికేవాళ్ళం మీ వ్యక్తిగత జీవితంలో మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరు ఆఫీసులో కానీ కాలేజీలో కానీ స్కూల్లో కానీ పనిచేస్తున్న చోటే కానీ పొలంలో కానీ చూసిన ప్రతి ఒక్కరు వాళ్ళ పద్ధతే వేరండి లుకస్ వర్త నాల్గవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యం ఆయన నోట నుండి వచ్చు దయగల మాటలను బట్టి ప్రజలు ఆశ్చర్యపడి రోజున ఈ వాక్యాన్ని మనం ముందు పెట్టుకొని మన నోటి నుండి వచ్చు ప్రతి మాట దయగల మాటగా ఉందా కఠినమైన మాటలుగా ఉన్నాయా సరసోక్తులు వస్తున్నాయా నా మధ్య కాలేజీకి చదువుతున్న ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది అన్నయ్య మా ఊళ్ళో కూటం పెట్టు అనింది ఖాళీ చూసి పెడతానులేమ్మా అన్న రెండు మూడు సార్లు అడిగింది నాకు ఖాళీ లేక అమ్మా కొంచెం ప్రోగ్రామ్ చేసి చెప్తానులేమ్మా అన్న నాలుగోసారి ఏం చేసిందో తెలుసా తన ఒంటి మీద ఉన్నటువంటి నగలన్నీ తీసి పొట్లం కట్టింది అన్నా ఖర్చుకు భయపడి నువ్వు తారీఖు ఇవ్వట్లేదా తీసుకెళ్ళి మా ఊళ్ళో కూటం పెట్టన్నా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అండి ఆ వయసులో ఆ బిడ్డకి రావాల్సిన ఆలోచన కాదు అది ఆ వయసులో వచ్చే ఆలోచనలు వేరు అన్నా మా ఊళ్ళో తాగుబోతుడు అన్న నేను ఈ ప్రార్థనకు వస్తుంటే వాళ్ళు ఆశ్చర్యంగా వచ్చొస్తున్నారన్న ముసల్దాని తయారైనడు తయారు తయారయ్యావు నీకు పెళ్ళి అవుతుందా అంటున్నారన్న ఒక్కసారి వచ్చి మా ఊళ్ళో కూటం పెట్టవా ఆ మాట చెప్తుంటే నా నిండా నీళ్ళు వచ్చి ఈ వయసులో ఒక ఆడపిల్ల మాట్లాడే మాటేనా నేను డబ్బులు కొరకు కాదమ్మా ఖాళీ లేక అని చెప్పి మొత్తం మీద ఆ ఖాళీ చూసి ఒక రోజున ఆ ప్రార్థన కూటమి పెట్టానండి ఆ ఇచ్చిన ఆ బిడ్డ ఇచ్చింది అట్లాగే తీసుకెళ్ళాలి తల్లికి ఇచ్చా నీ కూతురిలా చేసిందమ్మా అదేనండి రెండు రోజుల నుంచి మేము అడుగుతున్నాం సమాధానం చెప్పదు అంటే అబద్ధం చెప్పదు చెప్తుంది తల్లి అబద్ధం చెప్పదో అమ్మాయి అడిగితే సమాధానం చెప్పట్లేదు వెళ్ళిపోతుంది అటు ఇటు అబద్ధాలు చెప్పి దేవుని సన్నిధికి వచ్చిన ఆశీర్వాదం ఉండదు నేను ఇద్దరికి చెప్పా నువ్వు అబద్ధాలు చెప్పి ప్రార్థన మందిరానికి రావద్దని నువ్వు మోకరించి ప్రార్థన చేయి నీ భర్త మారుతాడు మీ వాళ్ళు మారిపోతారు వాళ్ళే తీసుకొచ్చి నేను కొడుదలు పెడతారు వాళ్ళు కూడా వచ్చి కూర్చుంటారు నీ నోటి మాట ఆశ్చర్యాన్ని కలుగు చేయాలి నీ నోట అబద్ధం రావకూడదు నీ నోట దూషణ మాటలు రాకూడదు నీ నోట శమించబడిన మాటలు రాకూడదు దయగల మాటలు నీ నోట రావాలని ఆశిస్తున్నాను కొంతమంది మాట్లాడితే అన్ని చెడు మాటలే కాపురాలు కూల్చే మాటలు వివాహాలు చెడగొట్టే మాటలు భార్యభర్తలు కళకళలాడుతుంటే చూడలేని దరిద్రపు మాటలు పిల్లలు పాస్ అయిపోతుంటే ఓచుకోలేరు ఇల్లు కట్టుకుంటే సహించలేరు ఇష్టం వచ్చే నోట్లో ఎట్లొస్తే మాట్లాడుతూ ఉంటారు అయితే వాక్యం అంటుంది దూషణ మాటలు చెడు మాటలు క్షిపించబడిన మాటలు కఠినమైన మాటలు దేవుని పిల్లలైన మీ నోట రాకుండా జాగ్రత్త పడండి అప్పుడు నీ నోటి మాటను చూసి ప్రజలు ఆశ్చర్యపడతారు ఆమె దేవుని బిడలు అవసరమును బట్టి వినేవాళ్ళకి క్షేమము క్షేమ అభివృద్ధి ఎడిఫికేషన్ సంఘ క్షేమము కొరకు కుటుంబ క్షేమము కొరకు ఆత్మకి నెమ్మది కలిగేటట్లు అవసరమును బట్టి ఈ మాటలే మీరు ఉచ్చరించాలి ఆమె అది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం మే నెల తొమ్మిదవ తారీఖు నేను లేమల్లిలో ఉంటున్నప్పుడు సాయంత్రం ఐదు గంటలప్పుడు పెను తుఫాన్ సైక్లోన్ భయంకరమైన ఆ తుఫాను వచ్చి పడింది నేనున్నటువంటి పదమూడు సంవత్సరాలు నాణయాతన పడి కట్టుకుంటే ఆ రేకులు ఎగిరిపోయాయి ఆ ఇనువులన్నీ మెలుకులు తిరిగిపోయాయి ట్యూబ్లైట్లన్నీ కింద పడిపోయాయి ఫ్యాన్లన్నీ కింద పడిపోయాయి నేను ఒక చిన్న గది ఉంది కోళ్ళగూళ్ళ చిన్న గది నా మంచం పడుతుంది అక్కడ అక్కడ నేనుంటే ఆ గోడెట్ రోగుతుంది ఇంకొక అరగంట నేను అక్క నా మీద పడిపోయేది తల దాచుకునే దానికి స్థలం లేకుండా నిరాధారమైపోయిందని రాత్రి అంతా ఉన్నది ఆ తుఫాను తెల్లవారేసరికి ఏమి లేదు ఆ ఇంటికి ఇంటికి పరిగెత్తి ఆ కింద కూర్చున్నా ఆ సూర్యులో మాత్రం తాటేకలు ఉన్నాయా ఆ పరిస్థితిలో ఉంటే ఆ పూట అన్నం లేదు ఆ రెండో రోజు అన్నం లేదు మూడో రోజు కొంచెం రోడ్లు క్లియర్ అయినట్టున్నాయి ఒక పాస్టర్ గారు వచ్చాడు వచ్చి వందనాలు అన్నయ్య గారు అన్న వందనాలన్నయ్య ఏంటండి మా వాళ్ళు అటు చెప్పారు ఈ మందిరం పడిపోయిందంట మందిరం పడిపోయిందంటే దానికి ఎంత పడి నువ్వు అని చెప్పారు కదండీ అన్నాడు నేను అట్లాగా ఆలోచించి ఆ పనికి మానులు చెప్పారు కానీ నువ్వు నాకెందుకు చెప్పడం ఇది నువ్వు నన్ను చూస్తున్నావుగా మరి ఆ మాట నాకు కూ చెప్పకపోతే ఏమైంది ఇప్పుడు ఈ పరిస్థితులు అన్నా మన దేవుడు గొప్ప దేవుడన్నా దేవుడు మిమ్మల్ని ప్రాణాలతో కాపాడు మేము ప్రార్థన చేస్తామన్నా అది ఎప్పుడు పోయి చూద్దామని ఆశపడి వచ్చారన్నా అనాలి అన్నా ఇట్లాంటివి ఏముందన్న సువర్ణించబడితే మళ్ళీ సువర్ణం అవుతామన్నా ఇట్లాంటి దేవుడు యాభై ఇస్తాడన్నా మీకేమిటన్నా అని ధైర్యపరచాలి వినేవానికి క్షేమాభివృద్ధి కలగాలి జీవితం ముందుకు తీసుకెళ్లే ధైర్యపరిచే క్షేమాభివృద్ధి కలిగే మాటలు మాట్లాడాలి మనుష్యునికి క్షేమము మేలు కలిగే మాట మన నోట రాకపోతే అది చెడు మాట అది దూక్షణ మాట అది పరిహాసాస్పదమైన మాట ఆ మాటలను బట్టి అదే మాటలు మనకు రివర్స్ అవుతాయి ఏదైతే మనం అంటామో ఆ మాట మరలా మన మీదకి వచ్చి మనల్ని న్యాయం తెరుస్తాయి మన నోటి నుంచి వచ్చే ప్రతి మాటకి మనం జవాబు చెప్పాలి యేసు క్రీస్తు నుంచి మాటలు వచ్చాయి అవి ఏమి మాటలు అని బైబుల్లో రాసిందంటే దయగల మాటలు మీ హృదయం పొరపాటును కూడా కఠినమైన మాటలు మాట్లాడేదానికి చోటు ఇవ్వకూడదు నీ పెదాలలో అది రాకూడదు ఒక నిర్ణయం ఒక తీర్మానం నీవు చేసుకోవాలి ఇంతవరకు ఆయన ఎలా ఆశ్చర్యకరుడని పిలువబడ్డాడో విన్నారుగా ఆయన దయగల మాట వలన ఆయన ఆశ్చర్యకరుడిని అందరూ విభ్రాంతి చెందారు అలాగే ఆయన కూర్చున్న చోటు కానివ్వండి నిలబడిన చోటు కానివ్వండి ప్రతి చోట ఆయన్ని చూసిన వాళ్ళు విన్నవాళ్ళు ఆశ్చర్యకరుడు ఆశ్చర్యకరుడు అన్నారు అలాగే ఆయన నమ్మి ఆయన సన్నిధిలో ఎదుగుతున్న మనకు మనలు గూర్చి కూడా ప్రతి ఒక్కరూ వీళ్ళ క్రియలు ఆశ్చర్యంగా ఉన్నాయని వీళ్ళ ప్రవర్తన మాట పద్ధతి ఆశ్చర్యంగా ఉన్నారని మనల్ని గురించి కూడా ప్రతి చోట సాక్ష్యం చెప్పాలి మరి ఆయన ఆశ్చర్యకరుడైతే ఆయన పిల్లలు కూడా ఆశ్చర్యంగా ఉండాలి కదా క్షపించబడిన అనుభవాల్లోకి మనం వెళ్ళినప్పుడు ఎవరు మనల్ని ఆశ్చర్యంగా ఉంది వీళ్ళ ప్రవర్తన అని అనరు కదా మరి మనం తీర్మానం చేసుకొని మన ప్రభుని యేసు క్రీస్తుని ప్రతిబింబిద్దాం మనం కూడా ఆశ్చర్యమైన బ్రతుకు బ్రతుకుదాం అనేకులకి మాదిరిగా ఉందాం ఒక చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తా ప్రేమగల తండ్రి ప్రభు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడివి ఆరాధనకు యోగ్యుడివి పరిశుద్ధుడివి నీవు పరిశుద్ధుడైన లావున మమ్మల్ని కూడా పరిశుద్ధంగా ఉండమని మీరు కోరుకున్నారు మీ మాటలో మీ ప్రవర్తనలో ఉన్న ఆ పరిశుద్ధత ఈ వాక్యమైన ప్రతి ఒక్కరికి దయచేసి వీళ్ళని ప్రతి చోట ఆశ్చర్యమైన సాక్ష్యం కలిగిన ప్రజలుగా తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను ఆ విధంగా మీరు చేసి మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి ఆమె